నల్గొండ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ఇన్నోవేటివ్గా కిడ్స్ జోన్ పేరిట ఆటశాల ఏర్పాటు చేయడం సంతోషించదగ్గ విషయమని ఏఎస్పీ రమేష్ తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. శనివారం నల్గొండ పట్టణంలోని ఎల్పిటి మార్కెట్ సెకండ్ ఫ్లోర్లో the kids play zone పేరిట ఏర్పాటు చేసిన చిన్నారుల ఆటశాలను నల్గొండ అడిషనల్ ఎస్పీ జి రమేష్, డీఎస్పీ శివరాంరెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ఇన్నోవేటివ్ గా కిడ్స్ జోన్ పేరిట ఆటశాల ఏర్పాటు చేయడం సంతోషించదగ్గ విషయమని అన్నారు. ఇలాంటి కిడ్స్ జోన్ ఏర్పాటు చేసిన గోలి పావని ప్రభాకర్ రెడ్డిలను ఆయన అభినందించారు. ఇలాంటి కిడ్స్ ప్లే జోన్ల ద్వారా చిన్నారులకు ఎలాంటి ప్రమాదాలు లేకుండా ఆడుకోవడానికి సౌకర్యంగా ఉంటుందని చెప్పారు. కిడ్స్ ప్లే గేమ్స్ చిన్నారుల మానసిక ఎదుగుదలకు దోహదపడతాయని, ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గోలి సాగర్ రెడ్డి లలిత, తురుమనగోటి మాధవి, వడ్డే వీరారెడ్డి ఆశమ్మ, వడ్డే కౌశిక్ రెడ్డి మంజుల, వడ్డే లింగారెడ్డి కవిత, కరుణాకర్ రెడ్డి కల్పన, కృష్ణారెడ్డి రజిత, శ్రీనివాస్ రెడ్డి, సందీప్ కుమార్, మహేష్, శివకుమార్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
రైట్ సార్, కట్ చేయండి సార్. కట్ చేయండి సార్. చెప్పండి. సార్ వచ్చేయండి సార్. సార్ ఇక్కడ చూడండి ఒకసారి.
సాయిరాజ్.
వేరేది ఉందిరా. ఇట్రా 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 అమ్ము ఇట్రా ఇంకోటి ఉందిరా.
మాట్లాడతా.
వచ్చేయాలి, రావాలా?
ఈరోజు నల్గొండ టౌన్లో, నల్గొండ జిల్లాలోనే ప్రప్రథమంగా ఆటశాల ప్రారంభించడం జరిగింది. ఇది ఒక ప్రైవేట్ ఆర్గనైజేషను. దీనికి ఓనర్ గారు వచ్చి ప్రభాకర్ రెడ్డి గారు ఒక మంచి ఇన్నోవేటివ్ యాక్ట్ తీసుకున్నాడు. పిల్లలు, చిన్నపిల్లలు ఇక్కడ చక్కగా ఆడుకోవచ్చు, ప్రమాదం లేకుండా గంట, రెండు గంటలు, మూడు గంటలు వాళ్ళ ఇష్టం సేపు చక్కగా ఆడుకుని తగిన రుసుము చెల్లించి టైం స్పెండ్ చేయొచ్చు. ఇది తల్లిదండ్రులు కూడా ఎంతో మంచిగా ఉంటుంది. వారి పిల్లలు కూడా సంతోషంగా మానసికంగా ఎదగడానికి కూడా ఈ ఆట స్థలం మంచి ఉపయోగకరంగా ఉంటుంది. నల్గొండ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ పిల్లల కొరకు వాళ్ళ పిల్లల్ని ఒకసారి ఇక్కడ తీసుకొచ్చి దీంట్లో మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. దీన్ని ఇన్నోవేటివ్గా చేసినటువంటి ఈ ఓనర్కి నేను కంగ్రాచులేషన్ తెలుపు తెలుపుతున్నాను.
ఆధ్వర్యంలో ఇక్కడ ఆటశాల అనే ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని చిన్నపిల్లలు టూ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు ఉన్నటువంటి పిల్లలందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు. దీనివల్ల ఇంటి దగ్గర గోల చేసే పిల్లలు ఎవరైతే ఉంటారో హాలిడేస్లో కానీ లేదా మామూలు టైంలో కానీ ఆడిపించాలనుకున్నప్పుడు ఇక్కడ తీసుకొచ్చి దీంట్లో ఒక గంట సేపు ఆడిస్తే వాళ్ళకు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇప్పుడు సారు మన అడిషనల్ ఎస్పీ సార్ రమేష్ సారు గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభించడం జరిగింది. దీన్ని నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి అందరూ ముఖ్యంగా చిన్నపిల్లలను తీసుకొని వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయించి వాళ్ళకు పిల్లలను మానసికంగా శారీరకంగా ఎదుగుదలకు తోడ్పడుతుంది. కాబట్టి దీన్ని ఏర్పాటు చేసినటువంటి గోలి ప్రభాకర్ రెడ్డి గారి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. పట్టణంలో ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని వినియోగించుకోండి. ఒకసారి వచ్చి చూస్తే ఖచ్చితంగా దీన్ని పిల్లల్ని ఆడించాలన్న కోరిక మనకే కలుగుతుంది తల్లిదండ్రులకు. పిల్లలైతే దీన్ని రోజు రావాలని కోరిక కుతూహలం ఉంటుంది. మోరోవర్ దీంట్లో ఏసీ కూడా ఉన్నది. మనం పిల్లలు ఆడుతున్నప్పుడు అలసిపోకుండా ఏసీ ఉన్నది. ఈ పిల్లలు కింద పడ్డప్పుడు కూడా ఎటువంటి వీళ్ళకు ఇంజురీస్ అయ్యే అవకాశం లేదు. దీంట్లో అంత స్పాంజ్, తర్వాత ఈ పోల్స్ వచ్చేసి కూడా ఈ ఫైబర్తోని ప్లాస్టిక్తో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పిల్లలకు ఎటువంటి ఇంజురీస్ అయ్యే అవకాశం కూడా లేదు. బాగా ఏర్పాటు చేశారు. అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాం.
ఈరోజు ఇక్కడ నల్గొండలో ఇంతకుముందు ఎప్పుడూ లేదు, ఇక్కడ కొత్తగా కిడ్స్ జోన్ స్టార్ట్ అయింది. మాకు తెలిసి మేము చూడడానికి వచ్చినాం. అలానే మా పిల్లల్ని తీసుకొని వచ్చినాము. చాలా ప్రశాంతమైన వాతావరణంలో చాలా పీస్ఫుల్గా ఉన్నది. ఎవరైనా సరే పిల్లల్ని తీసుకొని వస్తే ఇక్కడ చాలా ఎంటర్టైనింగ్గా, చాలా కొత్త కొత్త గేమ్స్ చిన్న పిల్లలతో ఆడుకోవడానికి వీలుగా చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. ఇది ఇక్కడ ఎల్పిటి మార్కెట్ జోన్ మార్కెట్లో స్టార్ట్ అయింది ఈరోజు. మేము మా పిల్లలతో పాటు ఇంకా చాలామంది పిల్లలు వచ్చిండ్రు, బాగా ఎంజాయ్ చేసిర్రు. మాకు హ్యాపీగా అనిపించింది. ఇక్కడ పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మీరు ఒకవేళ రావాలి అనుకుంటే విజిట్ చేయండి, ఒకసారి వచ్చి చూడండి. చూస్తే మీకే అర్థమవుతుంది పిల్లలు ఎంత మంచిగా ఎంటర్టైన్ అవుతారో, ఎంత బాగుంటుందో. ఒకసారి వచ్చి విజిట్ చేయండి.
ఎల్పిటి మార్కెట్కి వచ్చాం మా అక్క వాళ్ళతో, మా అక్క వాళ్ళ పిల్లలతో పాటు. ఆ, కొత్తగా ప్లే జోన్ ఓపెన్ అవుతుంది అంటే చూడ్డానికి వచ్చాము. చదువు ఒక్కటే కాదండి, పిల్లలు ఆడుకుంటూ చదువుకుంటూ ఉంటే స్ట్రెస్ రిలీఫింగ్ అనేది ఉంటుంది. ఇలానే భార్య భర్త ఇద్దరు వర్క్ చేసే వాళ్ళు ఉంటే ఇలా పిల్లలు ఇక్కడ తీసుకొచ్చి టైం స్పెండ్ చేసి ఆడుకుంటూ ఉంటే చాలా మంచిగా ఉంటుంది. వర్క్ చేస్తూ సిస్టమ్స్ ముందు కూర్చోవడమే కాకుండా ఇలానే పేరెంట్స్తో పాటు పిల్లల్ని తీసుకొని ఇక్కడికి వచ్చి ఆడుకుంటే చాలా బాగుంటుంది. అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య ఎవరైనా రావచ్చు. Everyone is welcome. Actually here we have waiting place also. Childrens can play, but parents can sit and watch the kids and all. It is really good. Please visit, and we have packages also here. We have one hour package, three hours package, three months package, one year package. Uh, also, one more thing to call out here, we also have a birthday party celebrations. Kids you mainly interest to um, celebrate birthdays with the kids only. Here we can play with the kids and also celebrate the birthday.
నల్గొండలో ఎల్పిటి మార్కెట్లో కిడ్స్ ప్లే జోన్ ఓపెన్ చేశాము. అందరూ ఇక్కడికి ఆహ్వానితులే. Two to twelve years up to twelve years పిల్లలకి ఇక్కడ చాలా బొమ్మలతో ఆడుకోవడానికి, ఇంట్లో డైలీ ఫోన్ చూస్తూ ఉంటారు చాలామంది పిల్లలు, మమ్మీతో మాట్లాడకుండా అటు డాడీతో మాట్లాడకుండా ఎవ్రీ టైం ఎవ్రీ చాలా ఒక two up to two two three hours అలా కంటిన్యూగా మమ్మీ నాకు ఫోన్ కావాలి, నాకు తినేటప్పుడు ఫోన్ కావాలి అంటుంటారు. ఇలా గేమ్స్ వైజ్గా తీసుకొస్తుంటే మీకు గేమ్స్ నుంచి ఓకే మా మా పిల్లలు ఇలా నేర్చుకున్నారు, కొత్తగా ఇలా నేర్చుకున్నారు, బాల్స్లో ఆడుకుంటున్నారు, వాడు ట్రాంప్లిన్ చేస్తున్నాడు, జంపింగ్ చేస్తున్నాడు, అటు బాస్కెట్ బాల్ ఆడుతున్నాడు, అవన్నీ వాళ్ళు చాలా హ్యాపీనెస్ వస్తుంది అనమాట పిల్లలకి. ఆ కాన్సెప్ట్తో మేము ఇక్కడ ప్రారంభించేసాము. దానికి మీరు అందరూ ఆహ్వానితులే. హైదరాబాద్కి ధీటుగా మన నల్గొండలో కొత్తగా ప్రారంభించిన ఈ ప్లే జోన్ ఎవరైనా అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ వాళ్ళ మనవరాళ్ళని మనవళ్ళని తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చొని చాలా ఫెసిలిటీస్ ఇస్తున్నాం మేము. హైదరాబాద్ కంటే కూడా ఇంకా చాలా మంచిగా ఇవ్వడానికి ఇంకా ఇంకా మేము ట్రై చేస్తుంటాము. చాలా ఫెసిలిటీస్తో ఉన్న ఈ ప్లే జోన్కి అందరూ రాగలరని మనవి.
నల్గొండలో మన ఎల్పిటి మార్కెట్లో ప్లే జోన్ ఓపెన్ అయిందండి. మంచిగా పిల్లలు ఆడుకోవడానికి అన్నీ ఉన్నాయి. మనం కొడుకు కోడలు ఇట్లా వర్క్ చేసుకుంటున్న పిల్లల్ని తీసుకొచ్చి మనం ఆడిపియొచ్చు. పిల్లలకు ప్లస్ పాయింట్ ఏంటంటే బాగున్నాయి అన్నీ ఆడుకోవడానికి. మనం సెల్ ఫోన్లు కానీ టీవీలు కానీ చూడనియొద్దు, పిల్లలకు ఇవ్వద్దు సెల్ ఫోన్లు కూడా. మంచిగా ఇక్కడ ప్లే జోన్లో బాగా ఉన్నాయి.
ఇక్కడ మన నల్గొండలో ఎస్పీ బిల్డింగ్ దగ్గర రీసెంట్గా ఓపెన్ చేసిన ఆటశాల ప్లే జోన్ చాలా అంటే చాలా బాగుంది. పిల్లలకి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఫ్రెండ్స్ కూడా చాలా మంచిగా ఇక్కడ వాళ్ళకి ఆ, కలుస్తారు. ఆడుకోవడానికి బాగుంది, ఎన్విరాన్మెంట్ బాగుంది. అండ్ చిన్న చిన్న బర్త్డే పార్టీస్ లాగా చేసుకోవచ్చు. మీరు చాలాసేపు, ఎంతసేపు అంటే అంతసేపు పిల్లల్ని ఇక్కడ వదిలేసి హ్యాపీగా షాపింగ్స్ కూడా చేసుకొని రావచ్చు. నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ జంపింగ్ ఉంది, ఆడుకోవడానికి అన్ని విధాలుగా పిల్లలకి బాగుంటుంది. అందరూ తప్పకుండా ఇక్కడ పిల్లల్ని తీసుకొని విజిట్ చేయండి. Thank you.